ఈనాటి కార్యక్రమం ఈ భారతదేశం అంతా కూడా గౌరవించబడినటువంటి ఏకైక పండగగా మా దళితులందరం కూడా ఇది అతిపెద్ద ఉత్సవ పండగగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేయడం జరిగింది. ఇది ఒక ఎస్సీ మాల మాదిగలకే కాకుండా మన ఎస్సీ కులంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఆ యాభై తొమ్మిది ఉపకులాలకు కూడా న్యాయం జరగడానికి ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం manda krishna madiga గారు పోరాటం చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ ఒక్క పోరాటమే ఏబిసిడి వర్గీకరణ పోరాటమే కాకుండా ఏదైతే ఆరోగ్యంగా బాగలేని వాళ్ళకి గుండె జబ్బుల కోసం ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న గవర్నమెంట్లో అన్నగారు మన రాస్తారోకా చేసి ఈ బా ఈ ఆంధ్ర తెలంగాణకి ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చిన ఘనత, ఏకైక ఘనత ఎవరైతే ఉన్నారో అది manda krishna madiga గారు అనేసి తెలియపరచుకోవాలా. అది మనందరం కూడా గుర్తు గుర్తు తెలుసుకోవాల్సిన అవసరం అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. అంతేకాకుండా వికలాంగులకి, వితంతులకి సాలి సాలిన పింఛన్లతో బాధపడుతుంటే వాళ్ళతో వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్న ఒక ఆలోచన దృక్పథంతో మందాకృష్ణ గారు ఒక పిలుపునిస్తే అందరూ కూడా ధర్నా చేసి వాళ్ళకు న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా సరిపడిన బియ్యం లేకపోవటం వల్ల ఆ చాలి చాలిన దినం ఆ అన్నం కోసము మరి దానికోసం కూడా మందాకృష్ణ గారు మరి న్యాయమైన పద్ధతిలో బియ్యం సరిపడా బియ్యం ఇవ్వాలన్న ఒక ఆలోచన విధానంతో పోరాటం చేస్తే ఆ గవర్నమెంట్ దిగొచ్చి ఆరు కేజీల బియ్యం మనిషికి ఇవ్వటం జరిగింది. ఈ అంతేకాకుండా ఈ వర్గీకరణ విషయంకి వస్తే మరి ఇది ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి మనం పోరాటం చేయడం జరిగినది. దీంట్లో ఈ వర్గీకరణ ఫలాలు అందరికి కూడా ఎస్సీలో ఎంతమంది అయితే ఉన్నారో, ఎస్సీ కేటగిరీలో ఎవరైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా సమబద్ధంగా వాళ్ళకి వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి ఓటా వస్తుంది. ఇందులో ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనేసి సభాముఖంగా మనం తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ముఖ్యంగా ఎక్కడెక్కడి నుంచి వచ్చారన్న ఇప్పుడు ఇక్కడికి?
ఈ ఇక్కడికి ఆంధ్ర తెలంగాణ కాకుండా కర్ణాటక నుంచి కూడా రావటం జరిగింది.
ఓకే.
అంతేకాకుండా తమిళనాడు నుంచి కూడా ఎక్కువ శాతం రావడం జరిగింది. ముఖ్య రాష్ట్రాలు మన మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ శాతం రావడం జరిగింది.
అయితే దీన్ని ఇప్పుడు ఈ వర్గీకరణకి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళని ఎట్లా చూస్తారు మీరు?
వాళ్ళను కూడా సమభాగంలో చూస్తున్నాం. వాళ్ళు కూడా మా మిత్రులే, వాళ్ళని సమభాగంలో చూస్తున్నాం. వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చేయడానికి మన manda krishna గారు, మాదిగ గారు వాళ్ళకు ముందంజలో ఉన్నారు.
ఇప్పుడు మాలలు ఎవరైతే ఉన్నారో కొంతమంది మేధావులు, మాల మేధావులు ఎవరైతే ఉన్నారో, మేము ఇక్కడ ఇప్పుడు ఈ వర్గీకరణ వల్ల మేము నష్టపోతున్నాం అని చెప్పి అడుగు అంటున్నారు.
మాల సోదరులకి, సోదరులారా, మీకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. మన మాలా మాదిగులే కాకుండా యాభై తొమ్మిది కులాలు ఏదైతే ఉన్నాయో ఆ యాభై తొమ్మిది కులాలు కూడా ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలు సమభాగంలో మన జనాభా శాతం ఎంతైతే ఉంటారో దాని ప్రకారంగా మన వాటా మనకు వస్తుంది. ఇందులో ఎవరు కూడా ఏమి ఇబ్బంది పడాల్సినంత అవసరం లేదు. ఇది మనం మంచిగా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది.
అన్న నమస్తే.
నమస్తేనా.
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా ఇక్కడికి అధిక సంఖ్యలో వచ్చిర్రు అని తెలుస్తుంది
తప్పకుండా అధిక సంఖ్యలో వచ్చారు.
అన్న.
యావత్ భారతదేశం నుంచి కూడా మందకృష్ణ మాదిగ గారికి సికింద్రాబాద్ స్టేషన్కి స్వాగతం పలకడానికి డప్పులు తోరణాలతో కూడా పలకడానికి వచ్చాడు జరిగింది.
ఓకే, ఇప్పుడు ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుంది సభ?
యాక్చువల్గా క్లాక్ టవర్ కాడ అమర స్తూపం ఒకటి ఉంటుంది, అక్కడ నివాళులు అర్పించాలని చెప్పేసి ఉన్న రూట్ మ్యాప్లో మూడు దశాబ్దాల పోరాట ఫలితమే ఈరోజు మందకృష్ణ గారి నాయకత్వంలో జరిగిన పోరాట ఫలితమే ఏబిసిడి వర్గీకరణ సాధించడం జరిగింది.
ఓకే ఓకే.
కొందరు మాల మాల మేధావి వర్గం అంటున్నారు. మాల మేధావి వర్గం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండో దాని ప్రకారంగానే ఫాలో అవుదాం.
అంటే మేధావి వర్గం అంటే హర్షకుమార్ తెలుసు కదా ఎంపీ హర్షకుమార్ గారు దీన్ని వ్యతిరేకిస్తున్నారు చెప్పిండు.
అవును, ఇప్పుడు అమలాపురం ఎంపీ మాజీ హర్షకుమార్ గారికి మా సూటి ప్రశ్న, నువ్వు మేధావి వర్గానికి చెందిన వాడివి కాబట్టి మాదిగ ఉపకులాలు మాల ఉపకులాలు కూడా కూర్చొని ఒక దాన్ని కమిటీ వేసి దానికి మందకృష్ణ నాయక నాయకత్వంలో కూడా చెప్పడం జరిగింది క్లియర్గా.
ఓకే
సుప్రీంకోర్టు బయట వచ్చి లాయర్ల ముందు చెప్పడం జరిగింది, మాదిగకు మాల ఉపకులాలకు కూడా కూర్చొని న్యాయం చేద్దాం, దీనికి ఎవరు వ్యతిరేకించవద్దు.
ఓకే
కానీ సబ్బండ వర్గాలు ఈరోజు ఆనాడు చంద్రబాబు నాయుడు కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలు కూడా దీనికి స్వాగతం పలికింది. సుప్రీంకోర్టులో ఇచ్చే తీర్పునే ప్రతి ఒక్క పార్టీ శిరస వహిస్తుంది కాబట్టి అది శిరస వహిస్తుంది కాబట్టి న్యాయస్థాన తీర్పుని మాదిగ ఉపకులాలు కూడా సహకరించాలని చెప్పేసి కూడా యావత్ భారతదేశంలో ఉన్న ఎస్సీ వర్గీకరణ వాళ్ళకు కూడా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం, తెలియజేస్తున్నాం.
ఓకే
మూడు దశాబ్దాలు కాదు, భారతదేశంలో ఏర్పడ్డ కాడి నుంచి కూడా మాదిగ ఉపకులాలు నలభై ఏళ్ళు వెనుకబడి జరగడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మాదిగ కులాలకు స్వతంత్రం వచ్చినట్టుగా ఉంది.
అంటే ఇప్పుడు ఎంత శాతం రిజర్వేషన్ ఉంది, దీన్ని ఎట్లా భాగాలుగా పంచబోతున్నారు?
అంటే ఎట్లుంటుంది అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా రాష్ట్రాల జనాభా ప్రాతిపదికన ఏదైతుందో దాని ఇంప్లిమెంట్ దాని ఇంప్లిమెంట్ నోటిఫై గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, ప్రైవేట్ సెక్టార్ కానివ్వండి, దేనికైనా ఏబిసిడి వర్గీకరణ అనేది అదే ఉదాహరణ ఎగ్జాంపుల్.
ఓకే.
ఆ వర్గీకరణ ప్రకారమే పాటించాలని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది క్లియర్గా.
అంటే గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు దీన్ని అమలు చేసిర్రు ఒకసారి ఈ వర్గీకరణ అనేది అయితే.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపిస్తే ఢిల్లీలో దాని బిల్లు అనేది పక్కన పెట్టడం జరిగింది.
ఓకే
తెలంగాణ ప్రభుత్వం వచ్చినా కూడా కేసీఆర్ రెండు సార్లు తీర్మానం చేయడం జరిగింది. దాన్ని పంపించిన వెంటనే అప్పుడున్న బీజేపీ ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం కూడా పట్టించుకో, ఈరోజు బీజేపీ ప్రభుత్వం పట్టించుకుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ ఎంపీలు కూడా సహకరించడం జరిగింది. దీనికి పూర్తిగా అందరూ కలిసితేనే వచ్చిన వర్గీకరణ ఇది మందకృష్ణ నాయక వారికే చెందుతుంది పూర్తిగా భారతదేశంలో మొత్తం.
ఓకే ఓకే. ఇప్పుడు మన్
రాజ్యాంగం నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత నిజమో మంద ఏబిసిడి వర్గీకరణ కూడా మొత్తం దానికి కూడా మందకృష్ణ గారి నాయకత్వం.
మందకృష్ణ గారిని మినాయించి మిగతా ఇంకా ఎవరికైనా కృతజ్ఞత తెలపాలి మాదిగ సామాజిక వర్గం అంటే ఎవరికి తెలుపుకోవచ్చు?
మాదిగ మాదిగ సామాజిక వర్గం కాదు, బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా మేము తక్కువ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఓకే. ఆహా, నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు manda krishna madiga గారిని మినహాయించి ఇంకా ఎవరికైనా ఈ ప- ఈ వర్గీకరణలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరికి కృతజ్ఞత తెలిపే అవకాశం ఉంది?
ఇప్పుడు ఒక్కొరికి చెప్పి ఒక్కొరికి చెప్తా చెప్పకపోవడం కూడా భిన్నాభిప్రాయాలు ఏర్పడతాయి కాబట్టి మాకు సహకరించిన వారికి ప్రతి ఒక్కరికి పాదాభివందనం చెప్పని చెప్తున్నాం.
ఓకే. ఆ.